Hi, hello, good evening అండి. Welcome back to my one more vlog. So ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. సో లాస్ట్ వీడియోలో నేను denver వెళ్ళినప్పుడు హాట్ స్ప్రింగ్స్కి వెళ్ళాం కదా, సో ఆ హాట్ స్ప్రింగ్స్కి వెళ్ళిన వీడియో నేను పోస్ట్ చేశాను. సో మీలో ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉండుంటే ప్లీజ్ do checkout అండి. చాలా బాగుంది hot springs అయితే, చాలా ఎంజాయ్ చేసాము, మీరందరూ చూసే ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా అంటే మేము hot springs తరువాత ఇంకా hot springs దగ్గర చాలా ఎంజాయ్ చేసామని చెప్పాం కదా, దాని తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మేము డైరెక్ట్గా లంచ్ చేద్దాం అనుకున్నాము. అప్పటికే ఈవినింగ్ అయిపోయిందనమాట. సో లంచ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఏంటంటే ఫస్ట్ ఇది చూద్దాం అనుకున్నాము. సో ఇప్పుడు మేము కేబుల్ కార్ రైడ్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మనల్ని మౌంటైన్ పైకి తీసుకెళ్తుంది. సో ఇది టికెట్ అరౌండ్ లైక్ $10 అలా ఉన్నట్టుంది, నాకు ఐడియా లేదు, అంటే అంతగా ఐడియా లేదు టికెట్ ఎంత మేము తీసుకున్నాము అనేది. సో ఇదైతే డైరెక్ట్గా మనల్ని మౌంటైన్ పైకి తీసుకెళ్తుంది. సో మౌంటైన్ పైన కూడా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. అండ్ మేము ఆల్రెడీ అప్పటికే చీకటి అయిపోయింది. సో మేము వెళ్తూ ఉన్నప్పుడు కూడా మౌంటైన్ పైకి ఈ కేబుల్ కార్లో వెళ్తూ ఉన్నప్పుడు కూడా అసలు సిటీ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. మంచిగా లైట్స్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మొత్తం కూడా స్నోనే. ఇంకా ఇప్పుడు మేము మౌంటైన్ పైకి వెళ్తున్న కొద్దీ కూడా మౌంటైన్ పైన మొత్తం స్నోనే ఉందన్నమాట. అండ్ అలాగే మేము పైకి వెళ్ళిన తర్వాత కూడా చాలా బాగుంది. మౌంటైన్ పైన కూడా మనకి రెస్టారెంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే మొత్తం మేము వెళ్ళింది క్రిస్మస్ టైంలో. సో క్రిస్మస్ టైంలో కాబట్టి ఆ టైంలో మొత్తం కూడా క్రిస్మస్ డెకరేషన్ అనమాట మౌంటైన్ పైన. సో చాలా బాగుంది. అక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే మనము ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా చూస్తుంది మీరు మౌంటైన్ పైనే. అక్కడ చూసారా గ్రించ్ కూడా ఉన్నాడు. సో మేము వెళ్ళినప్పుడు తనే ఫస్ట్ కనిపించారనమాట. సో అందుకనేసి అక్కడ వీడియో తీశాను ఫాస్ట్గా. అండ్ అలాగే ఇక్కడ సమ్ షోస్, అలాగే క్రిస్మస్ మ్యూజిక్ అదంతా కూడా సమ్ షోస్ కూడా జరుగుతాయంట. సో మేము వెళ్ళిన టైంకి ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. సో అందుకనేసి మేము ఏం చూడలేకపోయాము. అండ్ అలాగే ఆ టైంలో అండి చలి మామూలుగా లేదు అసలుకి. నేను ఫస్ట్ టైం అనుకుంటా నేను స్నోలో ఎంజాయ్ చేయలేకపోయాను. ఎప్పుడు కూడా స్నో కావాలి కావాలి అని ఎంజాయ్ అంటే అడుగుతూ ఉంటాను. వన్స్ స్నో దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఈ ఫింగర్స్ అన్నీ మంటలుగా, కాళ్ళు మంటలుగా, అసలు చేతులు అసలు ఏవి పని చేయలేదన్నమాట. అంత మంటలుగా అసలు నేను ఏం చేయలేకపోయాను. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయొచ్చు, మళ్ళీ వెళ్ళాలి అంటే. సో పైనే మేము ఇప్పుడు మౌంటైన్ పైనే ఉన్నామండి. అక్కడే ఒక రెస్టారెంట్ ఉంటే ఆ రెస్టారెంట్కి వచ్చాము. సో ఆ రెస్టారెంట్లో లైట్గా అలా డిన్నర్ చేసాము. అంటే ఇక్కడ మనకి పైన అంటే ఇక్కడ కూడా ఫుడ్స్ ఉన్నాయి కానీ అన్నీ క్లోజ్ అయిపోయాయి అన్నమాట. మేము వెళ్ళిన టైంకి చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. సో కొన్ని కొన్ని అక్కడ తినేసాము. అండ్ దాని తర్వాత అంటే ఎక్కువ కంప్లీట్ డిన్నర్ చేయలేదన్నమాట మౌంటైన్ పైన. సో అందుకనేసి మళ్ళీ ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వచ్చాము. కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము మెక్సికన్ రెస్టారెంట్కి వచ్చాము దారిలో. సో అక్కడ మెక్సికన్ రెస్టారెంట్లో మంచిగా డిన్నర్ చేసేసామన్నమాట. సో డిన్నర్ చేసేసి ఇప్పుడు మేము మళ్ళీ ఒక 2 అవర్స్ జర్నీ చేసి, అంటే మేము ఎయిర్పోర్ట్కి మాకు నెక్స్ట్ డే ఇంకా ఫ్లైట్ ఉందన్నమాట. సో ఆ నెక్స్ట్ డే ఫ్లైట్ ఉంది కాబట్టి ఆ దారిలోనే ఒక రెస్టారెంట్, ఒక మేము హోటల్ తీసుకున్నాము. ఇదే మా హోటల్. ఎంత బాగుందో, ఎంత పెద్ద హోటల్ అనిపించిందో అసలు, చూడ్డానికి కూడా చాలా నీట్గా చాలా బాగుంది. సో ఈ హోటల్కి అయితే వచ్చేసాము ఈరోజు. ఈరోజు స్టే ఇక్కడే మాది.
తీసేసుకున్నావు, నేను బ్యాగ్లో పొద్దున్న పెట్టాను.
హలో అండి, మేము ఇప్పుడే హోటల్కి వచ్చాము. సో ఇది సెకండ్ డే అనమాట. ఇక్కడ మేము మీరు hot springs వెళ్ళింది చూసారు కదా, Glenwood. So Glenwood Iron Mountain hot స్ప్రింగ్స్కి వెళ్ళాము. సో గ్లెన్వుడ్ సిటీ అది. సో ఇప్పుడు వచ్చేసి గ్లెన్వుడ్ నుంచి ఒక 2 అవర్స్ డిస్టెన్స్లో మేము
లాస్ట్ చూస్తా పైన
ఫ్రిస్కో టౌన్ వచ్చాం అనమాట. సో ఇక్కడ నుండి మేము ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి మాకు ఒక 1.5 అవర్ డిస్టెన్స్ అనమాట టైమ్ కార్లో. సో ఇక్కడ రేపు మార్నింగ్ కొన్ని సీనరీ ప్లేసెస్ చూసే ఉన్నాయి. సో అవి చూసుకొని మేము డైరెక్ట్గా రేపు ఎయిర్పోర్ట్కి వెళ్తాం. రేపు ఈవినింగ్ మాకు ఫ్లైట్ ఉంది. సో ఇప్పుడే రూమ్కి అయితే వచ్చాము హోటల్కి. సో ఇలా బాగుంది రూమ్
ఇక్కడ కూడా ఉంటుంది యాక్చువల్ లాండ్రీ బ్యాగ్ కదా.
ఇదన్నమాట. బాయ్ బాయ్, రేపు మార్నింగ్ కలుద్దాం.
ఇక్కడ
Good morning.
Yeah, good morning.
ఇప్పుడే లేచాము, ఒక్కొక్కరుగా రెడీ అవుతున్నాం. ఇక్కడైతే స్నో చాలా ఉంది నైట్ వచ్చినప్పుడు. మేము ఫస్ట్ గ్లెన్వుడ్ కంటే కదా, గ్లెన్వుడ్లో ఉంది కానీ ఇంత స్నో లేదు.
Yeah,
మేము నైట్ వచ్చి చూసినప్పుడు బాగుంది. సో ఈరోజు morning యా స్టార్ట్ అయింది.
night actually snow start అయింది.
సో మార్నింగ్ అనుకున్నాము స్నో ఉండాలి, ఎక్కువ స్నో పడాలి, కొంచెం స్నోలో ఫొటోస్ తీసుకుందాం అనేసి. ఎందుకంటే మన షార్లెట్లో అసలు స్నో పడదు కాబట్టి. సో ఇక్కడ స్నో పడాలి అనుకున్నాము. సో చూద్దాం, ఇప్పుడే లేచాము. ఇప్పుడు బయట ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ నుండి వా, వావ్, మొత్తం స్నోనే. ఎక్కడ ఎంత బాగుందో అసలు. అసలు ఇది మొత్తం హిల్ ఏరియా, మొత్తం పర్వతాలే, చుట్టూ పర్వతాలు, పర్వతాల మధ్యలో ఇల్లులు ఉన్నట్టు ఉంటుంది అనమాట. గ్లెన్వుడ్ అలాగే ఉంది, ఇక్కడ కూడా అంతే. అక్కడ చూస్తున్నారు కదా మొత్తం. సో ఇప్పుడు స్నో పడుతుంది. సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి స్నోలో ఫొటోస్ దిగుతాం. బాయ్. బయటికి వెళ్ళాక ఫొటోస్ నేను మీకు చూపిస్తా, వీడియోస్ ఇంకా క్లియర్గా చూపిస్తా స్నో.
స్టేట్సా?
ఇప్పుడే చెక్అవుట్ చేసాము, వెళ్తున్నాం.
నైట్ ఆటోమేటిక్గా లైట్ ఆన్ అయింది చూసావా? చిక్సా పొద్దున. అవి క్లీన్ చేసాయి. ఇక్కడ వెనక కార్ సీట్లో, వెనక సీట్లో.
సో నైట్ మా కార్ మీద అంతా కూడా స్నోనే పడిందనమాట. సో మార్నింగ్ ఇంకా బయటకు వచ్చిన తర్వాత కార్ అంతా క్లీన్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. ఒక సీనరీ ప్లేస్ చూద్దాము అనేసి దారిలో ఒక కాఫీ తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. సో ఇదే వాటర్ కూడా మొత్తం ఇంకా ఫ్రీజ్ అయిపోయింది. అండ్ చుట్టూ కూడా అలా మంచు కొండలు అండ్ అలాగే మొత్తం కూడా స్నో చూస్తున్నారు కదా. సో చాలా బాగుందన్నమాట ఈ ప్లేస్. అండ్ ఇక్కడ చాలా అందరూ వస్తున్నారు, ఎక్కువగా వచ్చి ఇక్కడ అలా సీనరీ ప్లేస్ కాబట్టి మంచిగా వచ్చి ఫొటోస్ అలా వీడియోస్ తీసుకొని కొంచెం ఇక్కడ టైం స్పెండ్ చేసి వెళ్తున్నారనమాట. సో మేము కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అండ్ అలాగే ఈ ప్లేస్లో అండి నేనైతే అసలు ఒక 10 minutes కూడా ఉండలేకపోయానమాట. ఫస్ట్ టైం అసలు నా వల్ల అవ్వలేదు. కార్లోకి వెళ్ళి ఎప్పుడు కూర్చుందామా అన్నట్టు అనిపించింది. సో అలా ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్గా ఇలా అలా దిగేసాను. అంటే నేను జాకెట్ వేసుకున్నాను అండ్ అలాగే గ్లౌజెస్ వేసుకున్నాను, అన్నీ అసలుకి మొత్తం ప్రిపేర్డ్గా వెళ్ళినా కూడా నా వల్ల అవ్వలేదు. అంటే ఫ్రెండ్స్ అందరికీ ఓకే, కానీ నాకే ఎందుకో అంటే చాలా రోజుల తర్వాత ఇంత స్నో చూడడం, అంటే చాలా రోజుల తర్వాత కాదు, అసలు మేము స్నోనే ఇలాంటి ఇంత పెద్ద స్నో ఇలా స్నో చూడం కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది అనమాట. సో వేరే ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా అలవాటే, వాళ్ళ స్టేట్స్లో పడతాయి. సో నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అండ్ యా, చూస్తూ ఉండండి.
ఏం లేదు ఇక్కడ, తిప్పాల్సిందే నేను కారు.
Dead end. అసలు Snowman చేశారు.
Snowman, snowman.
వావ్, అక్కడ క్యాబ్ పెట్టేసి చేయాల్సింది.
ఏది?
దయ్యంలా ఉంది.
అది వచ్చింది.
మనం కూడా చేద్దామా స్నోమ్యాన్?
సో ఇక్కడ ఇంకా దారిలోనే ఇంకొక సీనరీ ప్లేస్ ఉందంటే వెళ్తున్నామండి. ఆ వెళ్తున్న టైంలో అసలు ఎంత స్నోనో, అండ్ అలాగే ఇల్లులు అంటే హౌజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఆ హౌజెస్ పైన కూడా మొత్తం స్నోనే ఇలా నిండిపోయింది. అండ్ ఇప్పుడు ఈ ప్లేస్లో ఎక్కువగా మేము ఏ సీనరీ ప్లేస్ అయితే అనుకున్నామో ఆ ప్లేస్లో ఏంటంటే మొత్తం కూడా స్కీయింగ్ రిలేటెడ్, ఇంకా మొత్తం స్కీయింగ్ చేపిస్తున్నారు ఇక్కడ. అండ్ అలాగే మౌంటైన్స్ పైనుండి కూడా స్కీయింగ్ అండి. అసలు ట్యూబింగ్, స్కీయింగ్ చాలా చాలా అసలు ఎంతమంది వెళ్తున్నారో ఆ ప్లేస్కి అయితే, అంటే స్కీయింగ్ చేయడానికి. దారిలో అంటే ఎక్కడో పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నారు. మేము ఆ వేలో అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇంక అందరు కనిపిస్తూ ఉన్నారనమాట. సో స్కీయింగ్ ఎక్కువగా చేస్తున్నారు. మేం చేద్దాం అనుకున్నాం కానీ మేము ఎందుకు చేయలేదు అంటే ఈ ట్రిప్లో వేరే ట్రిప్ అనుకుంటున్నాము, వేరే ప్లేస్ మేము. సో అక్కడ చేద్దాంలే అనేసి ఈ ప్లేస్లో చేయలేదన్నమాట స్కీయింగ్. బట్ యా, చాలా చాలా బాగుందండి.
పైన
Yeah, no perfect.
ఏ విండో ఎక్కించు.
ఒక్క నిమిషం, వీడియో తీస్తున్నా. Second registration.
Yeah,
మీరు ఇల్లు అనుకున్నాక మీ ఇంటికి నేను పర్సన్ చేయిస్తాను.
ఎందుకు రాట్లా?
అడిగాను
ఏ పర్పుల్ వ్యాన్స్ ఎందుకు కొట్టొచ్చినట్టే ఉన్నాయి.
విండో ఎక్కావారా నువ్వు?
అందం.
బాయ్ చెప్పండి. Bye bye.
Bye.
ముందర రావట్లే.
ఫస్ట్ నువ్వు కరెక్ట్ చెప్పు.
నేను వచ్చిన.
బాయ్.
బాయ్.
నువ్వే రక్క.
నేను చెప్పాలా?
యా, సో మనము ఇప్పుడు denver వచ్చేసాం కదా, ఇంకొక 40 minutes.
నువ్వు చెప్పు.
సో మీరు స్నో ప్లేసెస్ అదంతా చూసారు కదా, నేను వీడియోలో పోస్ట్ చేశాను. సో అక్కడ నుండి ఒక 1.5 అవర్ జర్నీ చేసి మళ్ళీ denverకి వచ్చేసాము. సో ఇక్కడ మాకు ఇక్కడ నుండి ఒక 40 మినిట్స్ ఉంది మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. సో ఆ దారిలో మేము లంచ్ కోసం వెయిట్ చేస్తున్నాము, అంటే ఆగామన్నమాట. 1:15 అవుతుంది టైము. సో ఇక్కడ లంచ్ చేసి బయలుదేరుతాము. ఇది మనము థాయ్ రెస్టారెంట్ వచ్చాము మేము.
Bye bye.
So airport దగ్గరలోకి వచ్చేసామండి. మేము రెంట్కి తీసుకున్న కార్ ఇచ్చేసాము. మేము తీసుకుంది వచ్చేసి ఏస్ అని ఉంది కదా, సో ఇక్కడ తీసుకున్నాం అనమాట వీళ్ళ దగ్గర కారు. సో వీళ్ళు ఏంటంటే మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళ వెహికల్సే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వీళ్ళ వెహికల్స్లో మనము ఎయిర్పోర్ట్లో మనల్ని డ్రాప్ చేస్తారు. సో వీళ్ళ వెహికల్ ఇప్పుడే ఎక్కుతున్నాము. అండ్ అలాగే కార్ కూడా ఇచ్చేసాము అక్కడ వాళ్ళకి. ఈ 2 డేస్ మనం యూజ్ చేసుకున్నాం కదా, ఈ ట్రిప్ అంతా మనము ఈ కార్ తీసుకున్నాం కదా, సో ఆ కార్ అక్కడ ఇచ్చేసి ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. సో ఇదండి మా denver trip. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. సో denverలో ఇంకా చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. మాకు టైం లేక మేము 2 డేసే వెళ్ళాం కాబట్టి టైం లేక మాకు కుదరలేదన్నమాట. మేము ఇంకా చూడాలనుకున్నవి ఐస్ క్యాజిల్ చూద్దాం అనుకున్నాము. అండ్ అలాగే మనకి స్నోలో ట్రైన్ రైడ్ ఉంటుందన్నమాట. సో అది చాలా అనుకున్నాను నేను వెళ్దాము అనేసి. బట్ మేమున్న ప్లేస్కి, మేము వెళ్ళిన ప్లేస్ నుండి లైక్ ఆల్మోస్ట్ లైక్ 3 నుండి 4 అవర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట ట్రైన్ రైడ్. సో అందుకనేసి అది కూడా మిస్ అయ్యాము. సో ఇలా చూడాల్సినవి చాలా ఉన్నాయి.
మీరు కూడా ఒకవేళ వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. So thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం.